Bheemili ఎర్రమట్టి దెబ్బల అక్రమ తవ్వకాలపై యాక్షన్ మొదలైంది. జనసేన నేత పీతల మూర్తి యాదవ్ ఫిర్యాదుతో గనుల శాఖ షోకాజ్ నోటీసులు జారీ చేసింది. అక్రమ తవ్వకాలు జరిపిన ప్రాంతం సిఆర్జీ జోన్ 1 పరిధిలోని ఉందని ఆయన ఫిర్యాదు చేశారు. Bheemunipatnam mutual aided cooperative building society దాదాపు 278.95 ఎకరాల్లోని అక్రమంగా తవ్వకాలు చేసిందని గుర్తించిన అధికారులు దాదాపు 39,454 క్యూబిక్ మీటర్ల కంకర ఉపయోగించినట్లుగా మైనింగ్ అధికారులు తేల్చారు. 15 రోజుల్లోగా వివరణ ఇవ్వాలని, లేకపోతే సొసైటీపై చట్టపరంగా చర్యలు తీసుకుంటామని షోకాజ్ నోటీసుల్లో స్పష్టం చేశారు. bheemili ఎర్రమట్టి దెబ్బల అక్రమ తవ్వకాలపై యాక్షన్ మొదలైంది. జనసేన నేత పీతల మూర్తి యాదవ్ ఫిర్యాదుతో గనుల శాఖ షోకాజ్ నోటీసులు జారీ చేసింది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మన సమాచారం మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ వాసు అందిస్తారు. వాసు.
ఎర్రమట్టి దిబ్బలో సంబంధించిన వ్యవహారం సంబంధించి గనుల శాఖ షోకాజీ నోటీసు జారీ చేసింది. జనసేన నేత పీతల మూర్తి యాదవ్ ఫిర్యాదు మేరకు ఎర్రమట్టి దిబ్బల్లో అక్రమ తవ్వకాలపై ఫిర్యాదు చేశారు గతంలోనే. దీనిపై విశాఖ జిల్లా మైనింగ్ అధికారులు అయితే వాళ్ళు స్పందించడం జరిగింది. ఎర్రమట్టి దిబ్బల్లో తవ్వుతున్న విధ్వంసం చేస్తున్నారని సిఆర్జెడ్ జోన్ 1 మొత్తం కూడా నిబంధనలకు విరుద్ధంగా ఈ ఎర్రమట్టి దిబ్బలు తవ్వుతున్నారని కూడా ఫిర్యాదు చేయడంతో గత జులై 18వ తారీఖున గనుల శాఖ ఫిర్యాదు చేశారు మూర్తి యాదవ్. ఈ మేరకు ఇవాళ నోటీసు జారీ చేసింది. ప్రభుత్వ శాఖ నుండి అనుమతులు పొందకుండా నేరేళ్ల వలస గ్రామ సర్వే నెంబర్ 118/5A లో Bheemunipatnam mutual aided cooperative building society దాదాపు 278 ఎకరాల్లో అక్రమంగా ఈ తవ్వకాలు చేపట్టింది. దీనిపై గతంలో కూడా వివాదం చెలరేగింది. గంటా శ్రీనివాసరావు వంటి రాజకీయ నాయకులు కూడా మొత్తం పర్సనల్ వెళ్లి పరిశీలించడం జరిగింది. దీనిపై యాక్షన్ తీసుకుంటాం కూడా చెప్పడం జరిగింది. ఇందులో భాగంగానే షోకాజ్ నోటీస్ ఇవ్వడం జరిగింది. ఎర్రమట్టి దిబ్బల్లో అక్రమ లేఅవుట్లు కూడా వేయటం జరుగుతుంది. ఆ రోడ్డు నిర్మాణానికి సంబంధించి దాదాపు ఇప్పటివరకు కూడా 39,454 క్యూబిక్ మీటర్ల ఎర్రమట్టి దిబ్బల కంకరను తవ్వేయడం కూడా జరిగింది. దీన్ని అధికారులు కూడా గుర్తించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ మైనింగ్ మినరల్ కన్సెషన్స్ రూల్స్ ప్రకారం 1996ను ఉల్లంఘించారని కూడా నిర్ధారించారు. 15 రోజుల్లోగా వివరణ ఇవ్వని పక్షంలో Bheemunipatnam mutual aided cooperative building సొసైటీపై చట్టపరమైన చర్యలు తీసుకున్నా కూడా హెచ్చరించడం జరిగింది. దాదాపు ప్రపంచ స్థాయిలో ప్రసిద్ధి పర్యాటక ప్రాంతంగా గుర్తింపుకున్నటువంటి ఎర్రమట్టి దిబ్బలను ఎంతో కాలంగా విధ్వంసం చేస్తున్నారు. వైసీపీ ప్రభుత్వంలో కూడా అనేక ఫిర్యాదులు వచ్చినప్పుడు కూడా ఎవరు పట్టించుకున్న పాపాన పోలేదు. ఆ ప్రభుత్వం మారి కూటమి ప్రభుత్వం రాగానే అక్కడ గంటా శ్రీనివాసరావు ఎమ్మెల్యే కాగానే భీమిలిలో ఈ చర్యలు మొదలయ్యి ఆ మూర్తి యాదవ్ ఫిర్యాదు మేరకు అయితే అధికారులు స్పందించారు. 15 రోజుల్లో కదా వివరణ లేకపోతే మాత్రం యాక్షన్ తీసుకోవడం కూడా హెచ్చరించడం జరిగింది. సౌజన్య.
Right, thank you Vasu.